హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు స్పైసీ బ్రెడ్ సాండ్విచ్ చేశానండి. ఇది పిల్లలకే కాదు, పెద్దలకు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంది, కొద్దిగా స్పైసీగా కూడా ఉంటుంది. పైన ఏమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాము. ముందుగానే నేను 2 బంగాళదుంపల్ని ఉడకబెట్టి పైన తోలు ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. తీసి దీన్ని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి, అంటే మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చేసుకోండి. నేను ఒక 2 బంగాళదుంపలు ఉడకబెట్టి చేసుకున్నాను. ఇందులో నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక అర టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసాను. అలాగే ఒక అర టీ స్పూను పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకుని నేను ఒక కప్పు చీజ్ వేసాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుని పెట్టుకుని మనం బ్రెడ్స్ తీసుకోవాలి. బ్రెడ్ పైన అప్లై చేసుకోవాలి దీన్ని. మనం చేసిన బంగాళదుంప స్టఫ్ని మొత్తం బ్రెడ్ మీద ఒక లేయర్ లాగా అప్లై చేయండి. దాని మీద మళ్ళీ ఒక బ్రెడ్ పెట్టి మనం పెనం మీద బటర్ వేసుకుని కాల్చుకోవాలి. ఇలాగ పెనం మీద పెనాన్ని ముందే హీట్ చేసుకుని ఉంచుకున్నాను. దాని మీద బటర్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి. సిమ్లో అయితేనే ఇది క్రిస్పీగా వస్తాయండి బ్రెడ్. ఇలాగ రెండు పక్కన సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. సిమ్లో పెడితే పైన బ్రెడ్ అంతా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. తీసుకుని దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను ఇలాగా ఆఫ్ చేస్తున్నాను. పైన ఏమో క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉందండి. చాలా బాగుంది బ్రెడ్ అయితే మాత్రం. ఈ శాండ్విచ్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. పిల్లలకే కాదు పెద్దల వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ శాండ్విచ్. మీరు సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.